నీ అమ్మ జీవితం అట్లా కాదు శంకర్ గారు, అసలు మనం మధ్యతరగతి వాళ్ళకి అసలు ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి మనం లెక్క ఎత్తేద్దాము. ఆ రూమ్ రెంట్కి ఒక 7,000 వేసుకుందాము, కరెంట్ బిల్ ఒక 500, గ్యాస్ 900, ఇంట్లో సరుకులు ఒక 3,000, ఫోన్ బిల్ ఒక ఇద్దరు కలుపుకొని ఒక 1,000 రూపాయలు అవుతుంది, పాల బిల్ అయితే ఖచ్చితంగా ఒక 900 అవుతుంది, పెట్రోల్కి వెళ్ళాలంటే ఒక 3,000, EMI ఒక 5,000, ఇవన్నీ కలిపితే దాదాపు 24,000 రూపాయల వరకు అయితే ఖర్చు అయితే అవుతాయి. ఇదే మధ్యతరగతి జీవితం శంకర్ గారు. జీతం వచ్చే రోజు ఆనందం, రెండో రోజుకే టెన్షన్, డబ్బు ఎక్కడ పోతుందో అర్థం కాకుండా పోతుంది. మనకి అనిపిస్తుంది తక్కువ ఖర్చే అన్న భావన, కానీ నిజంగా లెక్క పెట్టుకుంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, షాక్ కావాల్సిన పరిస్థితి. ఇంకో కొన్ని చెప్తాను చూడండి, ఇంకా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంటర్నెట్కి ఒక 1,000 రూపాయలు, మెడికల్ ఫార్మసీకి ఒక 1,500, బయట తినటం ఒక 1,500, హౌస్ మెయింటెనెన్స్కి ఒక 1,000 రూపాయలు, బట్టలు హెయిర్ కటింగ్ ఒక 1,000 రూపాయలు, ఫ్యామిలీ ఫంక్షన్స్ గిఫ్ట్కి ఒక 2,000 రూపాయలు, ఇన్సూరెన్స్ వాహన సర్వీసింగ్ కి మరొక 2,000 రూపాయలు, ఇవన్నీ కలిపితే మరో 9,000 రూపాయలు అయితే అవుతాయి. ఇదే కాకుండా మర్చిపోయే ఖర్చులు కూడా ఇందులోనే ఉంటాయి. ఇంకా కొన్ని చెప్తా వినండి. పిల్లల స్కూల్ ఫీజులు, ఇంటి పని మనిషి వేతనం, చిన్న చిన్న ట్రిప్స్, బస్సు ఆటో ఛార్జీలు, ఫెస్టివల్ పండుగ ఖర్చులు, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే శంకర్ గారు, కనీసం బతకడానికి మనకి 30,000 నుంచి 35,000 వరకు జీతం వస్తే కంఫర్ట్ గా జీవించాలంటే మరో 40,000 నుంచి 45,000 వరకు వస్తే ఆ జీతం అనేది కరెక్ట్ గా ఉంటుంది. ఇది మధ్యతరగతి మనిషి నిజమైన కష్టాలు. ఇది మధ్యతరగతి మనిషికి నిజమైన కష్టాలు. డబ్బు సంపాదిస్తాం, ఖర్చు చేస్తాం, కానీ చివరిలో ఆలోచించే విధానం ఒకటే ఉంటుంది శంకర్ గారు, జీతం ఇంకో కొంచెం పెరిగితే బాగుంటుందనే ఆలోచన అయితే ఉంటుంది.